నాగరాజు, ఎస్ఎఫ్ఐ తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహిస్తూ ఉన్నాం. ఈ సమావేశంలో ఎస్ఎఫ్ఐ రాష్ట్ర ఉపాధ్యక్షులు అశోక్ రెడ్డి, ఎస్ఎఫ్ఐ హైదరాబాద్ నగర అధ్యక్షులు లెనిన్ గువేరా, ఎస్ఎఫ్ఐ నగర ఉపాధ్యక్షులు నాగేందర్, శ్రీమన్, స్టాలిన్ తదితరులు పాల్గొంటా ఉన్నారు. ఈరోజు హైదరాబాద్ నగరంలో ఇంజనీరింగ్ కాలేజీలు అడ్మిషన్లు జరుగుతున్నటువంటి నేపథ్యం ఇది. సీజను. జూన్లో ఎంసెట్ రాసినటువంటి తల్లిదండ్రులందరూ తమ పిల్లల్ని ఇంజనీరింగ్లో మంచి కోర్సులో జాయిన్ చేయించాలని చెప్పి చూస్తున్నారు. అందులోని ప్రధానంగా సిఎస్సి కంప్యూటర్ సైన్స్ సంబంధించి ఈరోజు డిమాండ్ ఎక్కువగా, కృత్రిమైన డిమాండ్ని యాజమాన్యాలు కావచ్చు, లేదంటే బయట ఆ సిఎస్సికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మిషన్ లెర్నింగ్ లాంటి అంశాల్లో ఎక్కువగా డిమాండ్ సృష్టించినటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. దీన్ని ఆసరాగా చేసుకొని హైదరాబాద్ నగరంలో ఒక 4 ఫేక్ యూనివర్సిటీలు, ప్రైవేట్ యూనివర్సిటీల పేరుతో ఈరోజు ఒక అపార్ట్మెంట్ని తీసుకొని విద్యార్థులను చేర్పించుకొని అడ్వాన్స్డ్ టెక్నాలజీ పేరుతో ఈరోజు నడుపుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ప్రధానంగా నానక్రామ్గూడలోని NIAT అని next wave institute of advanced technology అనే పేరుతోని, అలాగే ఫైనాన్షియల్ డిస్టిక్లో లిఫ్ స్టార్ట్ అనే ఇంకొక యూనివర్సిటీని అక్కడ నడుపుతున్న పరిస్థితి ఉంది. వీటికి తోడు ఇంకొక 2 యూనివర్సిటీలని ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కలిపి ఈరోజు ఐఐటిలో సీటు రాకపోయినా, ఎన్ఐటిలో సీటు రాకపోయినా మేము ఉన్నామనే ఒక భరోసా ఇస్తామనే ఒక ఫేక్ ప్రచారాన్ని సృష్టిస్తూ ఒక్కొక్క విద్యార్థి దగ్గర నుంచి సంవత్సరానికి 3 లక్షల రూపాయల నుంచి 5 లక్షల రూపాయలు, అంటే మొత్తంగా 20-25 లక్షల రూపాయలు క్యాంపస్లో విద్యార్థి చదువుకోవడానికి ఒక్కొక్క విద్యార్థి దగ్గర నుంచి తీసుకుంటా ఉన్నారు. ఇప్పటికే సుమారు 3000 అడ్మిషన్లని ఈ 4-5 యూనివర్సిటీలు తెలంగాణ రాష్ట్రంలో నిర్వహించడం జరిగింది. 7.5-8 వేల కోట్ల రూపాయల బిజినెస్ చేయడం జరిగింది. ఈ ఎక్కడా కూడా యూజీసీ అనుమతి కానీ లేదంటే ఏఐసిటి అనుమతులు కానీ ఈ యూనివర్సిటీలు లేవు. ఒక అడ్మిషన్ ఎక్కడైతే తీసుకుంటున్నారో కంపల్సరీ ఒక యూనివర్సిటీ కానీ లేదంటే ఏఐసిటి నిబంధనలు కానీ వాళ్ళ అడ్మిషన్ తీసుకోవాలంటే ఉండాలి. కానీ గుర్తింపు లేనటువంటి యూనివర్సిటీలని ఈరోజు వాళ్ళు ఇక్కడ నెలకొల్పి ఐఐటీలు ఎన్ఐటీల పేరుతో అనే ఒక ఫేక్ ప్రచారాన్ని సృష్టిస్తూ తెలంగాణ రాష్ట్రంలో నడుపుతున్నారు. స్వయంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారే విద్యాశాఖ చూస్తున్నారు. ఆయన గారు విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఫేక్ యూనివర్సిటీలు వస్తున్నా, ఒక 3,500-4 వేల మంది విద్యార్థులు యూనివర్సిటీలో చేరుతున్నా, కొన్ని లక్షల కోట్ల రూపాయలు ఈ పేరుతో దందా చేస్తున్నా, బిజినెస్ నడుస్తున్నా, కనీసం అధికారులు కానీ ప్రభుత్వం కానీ ఏ మాత్రం కూడా పట్టించుకొని పరిస్థితున్నది. మేము అడుగుతున్నాం, డిమాండ్ చేస్తున్నాం. ఉన్నత విద్యా మండలి చైర్మన్కి దీని మీద అనేక సార్లు విన్నవించాం. అయినా సరే ఉన్నత విద్యా మండలి చైర్మన్ ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు? ఇన్ని వేల మంది విద్యార్థులు పోయి అందరూ చేరుతా ఉంటే, ఇన్ని లక్షల రూపాయలు ఫీజులు తీసుకుంటా ఉంటే కనీసం ఒక మీడియా ప్రకటన కూడా చేసిన పరిస్థితి లేదు. గుర్తింపు లేని యూనివర్సిటీలు నడుస్తున్నాయి తెలంగాణలో, ఫలానా ఫలానా దగ్గర విద్యార్థి తల్లిదండ్రులు చేరొద్దు అని చెప్పేసి ఎక్కడ హెచ్చరించింది లేదు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు హైయర్ ఎడ్యుకేషన్ ఉన్నటువంటి అధికారులే ఈరోజు దీని వెనక సపోర్ట్గా ఉన్నారు. 300 కోట్ల రూపాయలు ఈరోజు అవినీతి కుంభకోణం జరిగిందని మేము ఆరోపిస్తా ఉన్నాం. దీని వెనక వాస్తవాలు బయటపెట్టాలి ప్రభుత్వం. దీనికోసం ఒక టాస్క్ ఫోర్స్ కమిటీ వేయాలి. తక్షణమే next wave institute of advance టెక్నాలజీని, లిప్ స్టార్ట్ అనే ఒక స్కూల్ని ఏదైతే అనుమతులు లేకుండా తప్పుడు పద్ధతిలో అపార్ట్మెంట్ తీసుకొని ఇతర అన్ని హైదరాబాద్ నుంచి ఇతర ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళ ద్వారా సోషల్ మీడియాలో దీన్ని భూమి సృష్టిస్తూ తల్లిదండ్రులకి మా దగ్గర చేరితే ఎందుకు మీరు చేరాలనే రకరకాలైనటువంటి వర్క్షాప్ల పేరుతోని, టెక్నాలజీల పేరుతోని, వీడియోలని, జూమ్ మీటింగ్ల పేరుతోని ఆర్గనైజ్ చేస్తూ ఈరోజు నమ్మించి మోసం చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. గతంలో బైజూస్ సంస్థ కూడా ఎట్లనే చేసి దివాలా తీసింది. ఇప్పుడు ఈ పిల్లల భవిష్యత్తు లేకుండా పోయింది. కాబట్టి మేము తెలంగాణ రాష్ట్రంలో ఈ నకిలీ యూనివర్సిటీలు ఏదైతే డీమ్డ్ యూనివర్సిటీలతో మెమొరాండమ్ ఆఫ్ అగ్రిమెంట్ చేసుకున్నామని చెప్తున్నారు, ఎంఓయూ చేసుకున్నామని చెప్తున్నారు, ఏదైతే మెమొరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ అని చెప్తున్నారో దీని మీద వాటిని తక్షణం విచారణ జరిపించి వీటిని ఎత్తేయాలని చెప్పేసి దీని మీద చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో next wave technology of advance technology ముందు మేము ఎస్ఎఫ్ఐగా రేపు ఆందోళన పిలుపునిస్తాం. రేపు ఖచ్చితంగా అక్కడ విద్యార్థులందరితో ఆందోళన నిర్వహించే ప్రయత్నం చేస్తాం. వాటితో పాటు తెలంగాణ రాష్ట్రంలో ఎంసెట్ రిజల్ట్ వచ్చిన తర్వాత ఇన్ని రోజులు అవుతున్నా ఇప్పటివరకు ప్రభుత్వం ఫీజులు నిర్ణయించలేదు. అలాగే షెడ్యూల్ కూడా వాళ్ళు నిర్ణయించిన పరిస్థితి లేదు. అడ్మిషన్లు ఎప్పుడు తీసుకుంటారో నిర్ణయించిన పరిస్థితి లేదు. అందుకే ఎంసెట్లోని ప్రభుత్వం అసలు కౌన్సిలింగ్ నిర్వహిస్తుందా నిర్వహించదా కూడా ప్రభుత్వం ప్రజలకి తల్లిదండ్రులకు చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈరోజు తల్లిదండ్రులందరూ ఒక్కొక్క కాలేజీల్లో బారులు తిరుగుతున్నారు. ఒక్కొక్క కాలేజీలో 20 నుంచి 70-80 లక్షల రూపాయలు కొన్ని కాలేజీల్లో మేము మొత్తం హాస్టల్ ఫీజు, ఇతర ఫీజులు అన్నీ కలిపి తీసుకుంటున్న ఫీజులు నిర్ణయిస్తున్నారు. ఒక ప్రముఖమైన కాలేజీలో 30 లక్షల రూపాయల డొనేషన్ బహిరంగంగా అడుగుతున్నారు. ఈరోజు బ్రోకర్లు, కన్సల్టెన్సీలు, ఇతర వాళ్ళందరూ కూడా ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇంజనీరింగ్ కాలేజీల దగ్గర మొత్తం బి కేటగిరీ సీట్లని అక్రమ పద్ధతిలో డొనేషన్ రూపంలో అమ్ముకుంటున్న పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. అయినా ప్రభుత్వం స్పందించట్లేదు, హైయర్ ఎడ్యుకేషన్ స్పందించట్లేదు. మేము అడుగుతున్నాం, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, డొనేషన్లు తీసుకుంటున్నటువంటి కాలేజీలన్నింటినీ బ్లాక్ లిస్ట్లో పెట్టి అడ్మిషన్లు చేయొద్దు. బి కేటగిరీ సీట్లను కూడా ఆన్లైన్లోనే నింపాలి. ఎవరైతే మెరిట్ ఉంటుందో ఆ మెరిట్ ఉన్న విద్యార్థులకే బి కేటగిరీలో ప్రభుత్వమే దోస్త్ ఎట్లా నడుపుతుందో, ఎంసెట్ కౌన్సిలింగ్ ఎట్లా చేస్తుందో, బి కేటగిరీ సీట్లను కూడా ఆ రూపంలోనే వాళ్ళ మార్కుల ఆధారంగా లేదంటే సామాజిక తరగతి ఆధారంగా బి కేటగిరీ సీట్లను నింపాలని, ఆ రూపంలో అక్రమాలకు అడ్డుకట్టేయాలని, డొనేషన్లు తీసుకుంటున్న కాలేజీని బ్లాక్ లిస్ట్లో పెట్టాలని ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేస్తూ ఉంది. ఇవన్నీ చేయకపోతే ఈ నెలలోనే, జూన్ నెలలోనే అవసరమైతే ఉన్నత విద్యా మండలిని కూడా మేము ముట్టడించే ప్రయత్నం చేస్తాం. ప్రభుత్వం ఖచ్చితంగా దీని మీద సమాధానం చెప్పాలి. ఫేక్ యూనివర్సిటీలని మూసేయాలి. ఆ ఫేక్ యూనివర్సిటీలు నిర్వహిస్తున్న వాళ్ళ పైన టాస్క్ ఫోర్స్ విచారణ కమిటీలు ఏది వేసి వాళ్ళ మీద కఠినమైన చర్యలు చట్టపరంగా తీసుకోవాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, తల్లిదండ్రులు ఎవరు కూడా నెక్స్ట్ వేవ్ అనే యూనివర్సిటీ కావచ్చు, లీఫ్ థాట్ అనే యూనివర్సిటీ కావచ్చు, ఇంకితర 3 యూనివర్సిటీలు ఏదైతే ఫేక్ యూనివర్సిటీలు ఉన్నాయో వాటిలో తమ విద్యార్థిని చేర్చి తమ వాళ్ళ విద్యార్థుల జీవితాలని పాడు చేసుకోకుండా ఆర్థికంగా నష్టపోకుండా ఉండాలని సందర్భంగా తల్లిదండ్రులకు సూచిస్తా ఉన్నాం.